నమస్తే, welcome to Prime9 News. నేను రవి. బులెటిన్లో డీటెయిల్ చూస్తే హైదరాబాద్ జవహర్ నగర్ పీఎస్ పరిధిలో మిస్సింగ్ కలకలం రేపుతోంది. నోబెల్ స్కూల్లో 7వ తరగతి చదువుతున్న శృతిక ఉదయం స్కూల్కి వెళ్లి తిరిగి రాలేదు. సాయంత్రం 5 గంటలకు తిరిగి రావాల్సిన అమ్మాయి రాత్రైనా రాకపోవడంతో తల్లిదండ్రులు జవహర్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. స్కూల్లో సీసీ కెమెరాలు పనిచేయకపోవడంపై పేరెంట్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
వచ్చి 8 గంటలకు వెళ్ళిందన్న. స్కూల్కి వచ్చింది, సాయంత్రం వరకు ఉన్నదంట అన్న.
ఏం పేరు, ఎన్నో తరగతి?
శృతిక 7th class అన్న. శృతిక 7th class బయటకు వచ్చిందంట, బస్సు ఎక్కలేదట అన్న. టీచర్ ఎక్కమంటే మా బాబాయ్ వస్తాడని చెప్పిందంట.
ఎక్కడ మీరు ఉండేది?
మేము బాలాజీ నగర్ అన్న.
అంటే స్కూల్ బస్సా?
స్కూల్ బస్ కాదన్న, ఆర్టీసీ బస్ అన్న.
ఆహా, బాలాజీ నగర్కు ఆర్టీసీ బస్సులో వస్తుంది. ఎక్కలేదు అట్నా?
ఎక్కలేదంట అన్న.
ఓకే, స్కూల్ డ్రెస్ మీదనే ఉంది.
స్కూల్ డ్రెస్ మీదనే ఉందన్న.
మరి ఫ్రెండ్స్ కానీ చుట్టాలకు అందరు ఫోన్ చేశారా?
అందరు చేసిన అన్న, అందరు చేస్తే ఎవరి దగ్గర రాలేదంటారు, చుట్టాలు ఎవరు లేరన్న మాకు.
స్కూల్ యాజమాన్యానికి ఇంటిమేషన్ ఇచ్చారా?
వాళ్ళు పోతే ఏమీ చెప్పలేదు, సీసీ కెమెరా ఇటు సైడ్ పనిచేస్తలేదు అని చెప్పిర్రన్న. వచ్చి 8 గంటలకు వెళ్ళిందన్న. స్కూల్కి వచ్చింది, సాయంత్రం వరకు ఉన్నదంట అన్న.
ఏం పేరు, ఎన్నో తరగతి?
శృతిక 7th class అన్న. శృతిక 7th class బయటకు వచ్చిందంట, బస్సు ఎక్కలేదట అన్న. టీచర్ ఎక్కమంటే మా బాబాయ్ వస్తాడని చెప్పిందంట.
ఎక్కడ మీరు ఉండేది?
మేము బాలాజీ నగర్ అన్న.
అంటే స్కూల్ బస్సా?
స్కూల్ బస్ కాదన్న, ఆర్టీసీ బస్ అన్న.
ఆహా, బాలాజీ నగర్కు ఆర్టీసీ బస్సులో వస్తుంది. ఎక్కలేదు అట్నా?
ఎక్కలేదంట అన్న.
ఓకే, స్కూల్ డ్రెస్ మీదనే ఉంది.
స్కూల్ డ్రెస్ మీదనే ఉందన్న.
మరి ఫ్రెండ్స్ కానీ చుట్టాలకు అందరు ఫోన్ చేశారా?
అందరు చేసిన.
ఛత్తీస్గఢ్ గరియాబంద్ జిల్లాలో ఆయుధాలతో 7 మావోయిస్టులు లొంగిపోయారు. ధమ్తారి నువాడ్పాడ్ డివిజన్లోని వుడంటి